అన్ని వర్గాలకు కాంగ్రెస్ సామాజిక న్యాయం చేసిందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. నారాయణపేటలో జరిగిన జనజాతర భారీ బహిరంగ సభలో బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలపై రేవంత్ రెడ్డి తీవ్ర విమర్శలు గుప్పించారు. ఈ సభలో పాలమూరు ఎమ్మెల్యేలు, కాంగ్రెస్ కార్యకర్తలు భారీగా హాజరయ్యారు. ఎమ్మెల్సీ కవిత జైలుకు వెళ్లగానే బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ తన పార్టీని ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి తాకట్టు పెట్టారని ఆరోపించారు. బీజేపీ సీనియర్ నేత డీకే అరుణ బీఆర్ఎస్తో కుమ్మక్కై మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో తనను ఓడించాలని కుట్ర చేశారని మండిపడ్డారు. ఇప్పుడు లోక్సభ ఎన్నికల ముందు తమ ఎంపీ అభ్యర్థులను ఓడించడానికి ఈ రెండు పార్టీ నేతలు కుమ్మక్కయ్యారని విమర్శించారు. బీఆర్ఎస్ నాయకులు బీజేపీకి ఈ ఎన్నికల్లో ఓటు వెయ్యమని అడుగుతున్నారని చెప్పారు. కేసీఆర్ నరేంద్ర మోడీకి లొంగిపోయారని ఆరోపించారు. ఆయన బిడ్డ బెయిల్ కోసం 5 పార్లమెంటు నియోజకవర్గాల్లో బీజేపీని గెలిపించేలా ప్లాన్ చేశారని విమర్శించారు. ఈ ఏడాది ఆగస్టు 15వ తేదీ లోపల ఏకకాలంలో 2 లక్షల రైతు రుణమాఫీ చేసి తీరుతామని స్పష్టం చేశారు. తెలంగాణ రైతన్నలు ఎవరూ అధైర్యపడొద్దన్నారు. ప్రతి ధాన్యం గింజను కొంటామని భరోసా కల్పించారు. వచ్చే పంట ధాన్యానికి 500 బోనస్ ఇస్తామని హామీ ఇచ్చారు. పార్టీ కోసం కష్టపడ్డ కార్యకర్తలకు స్థానిక సంస్థల ఎన్నికల్లో టికెట్ ఇస్తామని మాటిచ్చారు. త్వరలో ఇందిరమ్మ కమిటీలు వెయ్యబోతున్నామని చెప్పారు. మహబూబ్ నగర్ ఎంపీగా వంశీచంద్ రెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. 5 పార్లమెంటు నియోజకవర్గాల్లో బీజేపీని గెలిపించేందుకు బీఆర్ఎస్ ప్రయత్నాలు చేస్తుందన్నారు. ఆ మేరకు కేసీఆర్ సుపారీ తీసుకున్నారని ఆరోపించారు. కవితను జైలు నుంచి విడుదల చేయించేందుకు కేసీఆర్ ఇలా కుట్ర పన్నుతున్నారని చెప్తున్నారు. పక్కనే కృష్ణానది ఉన్నా మనకు ఒక్క చుక్క నీరు లేదని ఆవేదన వ్యక్తం చేశారు. జిల్లా ప్రజలు తనను గుండెల్లో పెట్టుకొని చూసుకున్నారని చెప్పారు. ఈ ప్రాంత సమస్యలను బీజేపీ ఎందుకు పట్టించుకోవడం లేదని ప్రశ్నించారు. రాష్ట్ర జనాభాలో 10% ఉన్న ముదిరాజులకు కేసీఆర్ ఒక ఎంపీ టికెట్ కూడా ఇవ్వలేదని అన్నారు. తమకు లోక్సభ ఎన్నికల్లో 14 ఎంపీ సీట్లు ఇవ్వాలని కోరారు. కాంగ్రెస్ లో సామాన్యులకు టికెట్లు ఇచ్చామని తెలిపారు. మాదిగలకు కేసీఆర్ అన్యాయం చేశారని మండిపడ్డారు. ఆనాడు ఎస్సీ వర్గీకరణ కోసం తాను పోరాడానని చెప్పారు. డీకే అరుణ బంగ్లా రాజకీయాలు చేశారని, కుముక్కు రాజకీయాలు చేసి గద్వాలులో యాదవ సామాజిక వర్గానికి చెందిన సరితను అసెంబ్లీ ఎన్నికల్లో ఓడించారని ధ్వజమెత్తారు.